మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గ ప్రజలు భారీ ఎత్తున వెన్నుపోటు దినం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి మాట్లాడుతూ డోన్ పట్టణానికి అగ్రికల్చర్ కాలేజీ, హార్టికల్చర్ కాలేజీని తీసుకువస్తే క్యాన్సిల్ ఎందుకు చేశారని నిలదీశారు. రైల్వే స్టేషన్ దగ్గర ఫ్యామిలీస్ ఉండడం కోసం హోటల్ కట్టిస్తే దాన్ని కూడా పూర్తి చేయకుండా పేకాట క్లబ్గా తయారు చేశారని మండిపడ్డారు. పాణ్యం సిమెంట్ ఫ్యాక్టరీని ఎంతో కష్టపడి అనుమతులిచ్చి రాయితీలిచ్చి తెరిపిస్తే ఆ ఫ్యాక్టరీని మూడు నెలలు కూడా సరిగా నడిపించకుండా మూసివేశారని, ఉన్నవాటిని కాకుండా ఈ ప్రభుత్వం చేయలేదంటే ఎంత నిస్సహాయ దుస్థితిలో ఉందని అన్నారు. ఎమ్మెల్యేలకు ర్యాంకులు కాదు ఇవ్వాల్సింది చంద్రబాబు నాయుడు నియోజకవర్గాల్లో ప్రజలకు అభివృద్ధి చేయాలని పిలుపునిచ్చారు. ప్రభుత్వ ఆస్తులను ఎవరైతే నిర్లక్ష్యం చేస్తున్నారో వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి కూడా వెనుకాడనని ఆయన అన్నారు. YSRCP కార్యకర్తలు ప్రతి ఒక్కరూ మన పథకాలే అమలు చేస్తున్నారని సగర్వంగా తలెత్తుకొని రాజకీయాలు చేయడానికి ముందుకు రావాలని ముందుండి కార్యకర్తలకు పిలుపునిచ్చారు.
ఏవైతే ఉన్నాయో అది నిర్వహించలేకుండా, ప్రభుత్వ ఆస్తిని వాళ్ళు కాపాడలేకున్నా కూడా అది కూడా తప్పే. రేపొద్దున ఆ తప్పును కూడా ఖచ్చితంగా మరి చట్టపరంగా యాక్షన్ తీసుకోబడబోతుంది వాళ్ళకని చెప్పి ఈ వేదిక మీద నుంచి మీకు తెలియజేస్తున్నాను. అంత కష్టపడి ఇన్ని బిల్డింగ్లు కడితే ఇదే అండి, ఇదే కళ్ళెదురుగుంది. కట్టిన సంవత్సరం రోజుల్లో కూడా పైన గోడలు కట్టి షట్టర్లు ఇచ్చి బాడిగలకు ఇవ్వలేకపోయినామని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇదే రెండు వేల పంతొమ్మిది ముందర మనం రాకముందు ఇదే సర్కిల్ గాంధీ తాత ఎట్లున్నాడు, ఇప్పుడు గాంధీ తాత ఎంత గౌరవంతో ఉన్నాడని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తాను. ఎంత అన్యాయం అండి, ఇంత అన్యాయమైన పాలన చేసుకుంటూ మళ్ళా పైగా ఈరోజు మన మీదనే విమర్శలు. ఈరోజు నేను అడుగుతా ఉన్నా, చేసిన పనులు, ఆపిన పనులు, ఇక్కడ కొండపేటకు కానీ పాతపేటకు కానీ ఈ రైల్వే అండర్ బ్రిడ్జ్ కావాలని చెప్పి ఎన్ని రోజుల నుంచి అడుగుతా ఉన్నారు డోన్ ప్రజలు. మనం శాంక్షన్ ఇస్తే నాకు తెలిసి భారతదేశంలో ఎక్కడే కానీ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ ఉండగా ఈ కింద అండర్ బ్రిడ్జ్ కూడా ఉన్న దాఖలాలే ఉండవని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తాను. శాంక్షన్ చేస్తే కట్టేదానికి మొదలు పెడితే ఎందుకు మీరు ఆపినారని చెప్పి ఈరోజు ఈ సభ నుంచి అడుగుతా ఉన్నా. కొండపేటలు ఎంతమంది ఉన్నారు, పాతపేటలు ఎంతమంది ఉన్నారు, వాళ్ళందరికీ పోయేదానికి అనుకూలం ఉన్న అండర్ బ్రిడ్జ్ ఎందుకు కాను మీరు కంప్లీట్ చేయడం లేదు, పూర్తి చేయడం లేదు, అసలు ఆపవలసిన అవసరం ఏమొచ్చిందని చెప్పి ఈ వేదిక నుంచి నేను అడుగుతా ఉన్నా. ఈరోజు ఎస్సీల కోసం ఎస్సీల కోసము బ్రహ్మాండమైన హాస్టల్ బడి ఏర్పాటు చేస్తే దాదాపు ఇరవై ఐదు కోట్లతో టెండర్లు కూడా పూర్తి చేస్తే ఇంతవరకు మొదలు పెట్టకపోగా క్యాన్సల్ ఎందుకు చేసినారని చెప్పి నేను ఈరోజు ఈ వేదిక మీద నుంచి అడుగుతా ఉన్నా. ఈరోజు కొత్తకోట దగ్గర మన పిల్లలందరూ చక్కగా చదువుకొని ఉద్యోగాలు పొందాలని చెప్పి డ్రైవింగ్, ట్రాఫిక్.